మేము ఈరోజు శాకాహారం గురించి, ధ్యానం గురించి ఏదులాపురం అనే గ్రామంకి వచ్చి ఉన్నాము. మీరు దీంట్లో కూడా పాల్గొనడానికి మీ గ్రామం నుంచి ఏదుల ఏదులాపురం అనే గ్రామం వచ్చారు. దగ్గరలో ఐదు కిలోమీటర్ల దూరం నుండి ఏదులాపురం గ్రామం వచ్చారు తెలుసుకొని. మీరు మెడిటేషన్ ఎన్ని రోజులు చేస్తున్నారు?
ఆహా. నా పేరు అరుణ్ కుమార్ అండి.
ఓకే
మేము ఏదులాపురం నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం. మేము ధ్యానం చేయబట్టి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ ధ్యానం వల్ల మాకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ చాలా చేంజెస్ వచ్చాయి మాలో. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం బాడీ మొత్తం కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది. ఆలోచన రహిత స్టేట్ రహిత స్టేట్లోకి వెళ్ళిపోతాము. మన ఇంతకుముందు నాకేంటంటే ఒక గ్యాస్ట్రిక్ ట్రబుల్ అలాంటివి ఉండేవి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండేవి. ఈ ధ్యానం చేయడం వల్ల కంప్లీట్గా అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి. ఇప్పుడు ఫుల్ హెల్తీగా ఉన్నాం మేము కంప్లీట్.
ఓకే ధ్యానం చేయటం వలన మీ ఆరోగ్య సమస్యలు పోయాయని చెప్పారు. సైంటిఫిక్ రీజన్ చెప్పగలరా?
యా, ఈ బేసిక్ ఏంటంటే మనం ధ్యానం చేస్తుంటాం. మనము వేలులో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వల్ల ఫస్ట్ మనలోకి ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది విశ్వంలో నుంచి మనలోకి వస్తుంది. వచ్చినాక ఏమవుతుందంటే మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వల్ల మన మనలో ఉన్న ఆలోచనలన్నీ ఒకటొకటి శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల ఒకటొకటి స్లోగా కట్ అవుతుంది. కట్ అయ్యాక ఏమవుతుందంటే మనలో ఉన్న శ్వాస రేట్లు స్లో స్లో డౌన్ అవుతాయి. స్లో డౌన్ అయ్యి కంప్లీట్గా నిశ్చల స్థితిలోకి వస్తుంది. అప్పుడు ఏంటంటే ఏ ఆలోచనలు ఉండవు కాబట్టి మన బాడీ అనేది కంప్లీట్గా ఒక స్టెబిలిటీకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే మన బాడీ స్టెబిలిటీకి వస్తుందో, ఏ ఆలోచనలు లేవో, మన మన లోపల ఉన్న ఆ థాట్స్ లేకపోవడం వల్ల కంప్లీట్గా ఒక ఆలోచన లేని స్థితికి వెళ్ళిపో వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం వల్ల ఈ రోగాలు అనేవి, మెయిన్ థింగ్ ఏంటంటే మన రోగాలకు కారణం ఏంటంటే ఆలోచనలే. ఎప్పుడైతే మనం ఆలోచనలు తగ్గిస్తామో, ఆలోచనలు తగ్గించడం వల్ల మన యొక్క బాడీ ఉన్న బ్లడ్ సర్క్యులేషన్స్ కానీ ఏవైనా కానీ ఒక నిశ్చల స్థితిలోకి వెళ్ళిపోతాయి. దానివల్ల ఈ గుండెపోట్లు ఇలాంటివి, ఈ బ్లడ్ బ్లడ్ షుగర్స్ ఇవన్నీ slow slow down slow down ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిపోయి ఆటోమేటిక్గా మనలో ఉన్న ఈ రోగాలు కానీ వ్యాధులు కానీ కంప్లీట్గా తగ్గిపోయి ఒక హెల్తీ పర్సన్గా మారిపోతాం మనం.
మీ అనుభవాల ద్వారాగా ఆరోగ్య సమస్యలన్నీ కూడా కొన్ని కంట్రోల్లోకి వచ్చాయని చెప్పారు. మీ కుటుంబ సభ్యులు కూడా ధ్యానం చేస్తున్నారు మీ ద్వారాగా, వారు ఎలా అంటున్నారు?
వాళ్ళు కూడా మా మదర్ కానీ మా మిస్సెస్ కానీ, ఒక మా మదర్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తుంది, మా మిస్సెస్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి చేస్తుంది. వాళ్ళు కూడా మీ అందరం మా కంప్లీట్ ఫ్యామిలీ మొత్తం ఫుల్ హెల్తీగా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా కం డైలీ మేము ఒక డైలీ ఎవరి ఏజ్ ప్రకారం ఎవరి ఎవరి ఏజ్ ఎంత ఉంటే అంతే ధ్యానం చేస్తున్నాం మేము. సో అలా చేయడం వల్ల మా ఇంట్లో ఎలాంటి మా అమ్మ మా అమ్మకు కూడా థైరాయిడ్ ఉండే ఇంతకుముందు, సో అది కూడా కంట్రోల్లోకి వచ్చింది ఆటోమేటిక్గా.
బీపీ షుగర్లు అవన్నీ కంట్రోల్లో ఉంటాయి. బీపీ షుగర్ లేవు, ఎందుకంటే మేము మా అమ్మకి కానీ మా మా బీపీ షుగర్ అలాంటిది ఏం లేవు. థైరాయిడ్ ఉండే, థైరాయిడ్ మాత్రం కంట్రోల్కి వచ్చేసింది కంప్లీట్గా.
ఖమ్మం జిల్లా ప్రెసిడెంట్ ధ్యానరత్న కె శైలజ గారు ఊరూరా ప్రచారం చేస్తున్నారు ధ్యానం గురించి, మాంసాహారం గురించి తినవద్దని, ధ్యానం చేయమని. మీరు మాంసాహారం గతంలో తిన్నారు అని చెప్పారు, ఇప్పుడు మాంసాహారం తీసుకోవట్లేదు, తీసుకుంటున్నారా?
మేము ఇంతకుముందు తీసుకున్న వాళ్ళం. ఎప్పుడైతే ధ్యానం స్టార్ట్ చేసామో కంప్లీట్గా మాంసాహారం మానేసి మొత్తం శాకాహారంగా మారిపోయాము. ఎప్పుడైతే మేము శాకాహారం మారామో, మారడం ద్వారానే మాకు ఈ హెల్దీ హెల్దీ లైఫ్ అనేది అలవాటు అయిపోయింది కంప్లీట్గా.
ఓకే, మీరు చిన్నప్పటి నుంచి కూడా మాంసాహారం తీసుకున్నారు, అంత సడన్గా ఎలా మానేయగలిగారు?
ఎలా మానేయగలిగామంటే మాకు ఒక రీజన్ తెలిసింది. సో ఏంటంటే ఎప్పుడైతే మనం ధ్యానంలోకి వస్తామో ప్రతి అంటే స్పిరిచువల్గా సైంటిఫికల్గా ఏ రకంగా చూసినా కూడా ఒక జీవిని మనం హింసించకూడదు అని ఒక ఒక థాట్ అనేది వచ్చేసింది మాకు. ఇంతకుముందు అనిపించింది అసలు అందరూ అందరితో పాటు మేము కూడా తింటున్నాము, మాకు తెలియలేదు. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో మనకు కూడా తెలిసింది ఒక జీవిని హింసించడం, అవి కూడా ఒక ఒక ఈ భూమి మీదకి వచ్చాయి, వాటి స్టేట్ని వాటిని అనుభవించడానికి అవి భూమి మీదకి వచ్చాయి. సో వాటిని చంపి మనం తినడం అనేది అది తప్పని మాకు అర్థమైపోయింది. సో దానివల్ల మేము కంప్లీట్గా ఒక రీజన్ మాకు తెలిసింది. సో దానివల్ల మేము కంప్లీట్గా మానేసాం. సో కంప్లీట్గా వెజిటేరియన్స్ అయిపోయాం మేము.
కె శైలజ గారు ప్రచారం చేయడం వలన ధ్యానం గురించి, మాంసాహారం తినవద్దని వారు అనేక గ్రామాల్లో ప్రచారం చేశారు. అదేదో తెలుసుకొని మీరు కూడా ఈ ఆ విధంగా దారిలోకి వచ్చారు. అయితే మీరు కుటుంబ సభ్యులకి, మరి మీ స్నేహితులకి, మీ బంధువులకి ఎంతమందికి చెప్పారు? వారు ఎలా స్పందించారు? వారు కూడా ఎంతవరకు మారారు?
అయ్యా, మా కుటుంబ సభ్యులకితో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మేము ఈ పాంప్లెంట్స్ రూపంలో కానీ, వీలైనప్పుడు మా కోలీగ్స్, మా ఆఫీస్ కోలీగ్స్ కానీ, మా చుట్టుపక్కల ఫ్రెండ్స్, మా పక్క పక్క నైబర్స్, మాకు మాకు తోచినంత టైం దొరికినప్పుడు, ఎప్పుడు టైం దొరికినా ధ్యానం గురించి మేము ప్రచారం చేస్తున్నాం. చాలామంది ధ్యాన దగ్గర దగ్గర నాకు తెలిసి లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మోస్ట్ ప్రాబబ్లీ ఒక hundred members I think so. నేను లెక్క కౌంట్ చెప్పలేను, బట్ వీలైనంత వరకు మేము చెప్తూనే ఉన్నాం దీని గురించి, దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి. దాంట్లో జాయిన్ అవ్వడం వల్ల, ధ్యానం రావడం వల్ల కలిగే ఉపయోగాలు, ఎలా చేంజెస్ వస్తాయి, అవన్నీ ఒక ప్రాక్టికల్గా మేము చెప్పడం జరుగుతుంది. చాలామంది మారారు.
ఓకే, thank you. మీరు మాకు కొన్ని అనేక విషయాలు తెలియజేశారు. మీరు కూడా అనుభవంతో చెప్పిన విషయాలు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ వీడియోని చాలామంది చూస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Yeah.